హలో, హాయ్, నమస్తే, welcome to R R facts. ఈరోజు ఒక బిగ్గెస్ట్ మిస్టరీ గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఏంటంటే నిజంగా మీకు దెయ్యాలు ఉన్నాయని నమ్మకం ఉండే పని అయితే ఖచ్చితంగా ఈ వీడియో చివరి దాకా చూడండి. మీ అభిప్రాయాన్ని ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. ఈ సరస్సులో దెయ్యం ఉందంట. అవునండి, ఇది నిజం. ఈ సరస్సు చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. ఇందులో నీళ్లు స్వచ్ఛంగా తలతలలాడుతూ ఉంటాయి. అయినా జనాలు ఈ సరస్సు పేరు వింటేనే భయపడతారు. గుండె ధైర్యం ఉన్న కొంతమంది ఇక్కడికి పిక్నిక్ వస్తుంటారు. అలాంటి వారు కూడా ఈ సరస్సు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ సరస్సు దయ్యం ఉందని ప్రచారం జనాల్లో చాలా భయానికి కారణమని చెప్తూ ఉంటారు. అమెరికాలోని లాంగ్ ఐలాండ్ ఉన్న ఈ సరస్సు పేరు రోంకామా లేక్. ఇక్కడ స్థానికులు ఈ సరస్సు నీళ్ళల్లో అరికాళ్ళు మునివేలు ముంచడానికి కూడా భయపడుతూ ఉంటారు. రోంకామా సరస్సు దెయ్యం ఉందనే గాథకు మూలాలు పదిహేడవ శతాబ్దం చివరి కాలం నుంచి ఉన్నాయి. ఇక్కడ స్థానికులు మూలవాసులైన సెటాకెట్ తెగకు చెందిన యువరాణి టుస్కావాంటోలో ఉన్న ఈ ప్రాంతంలో కట్టెలు కొట్టడానికి వచ్చి తెల్లజాతి ఒకరితో ప్రేమలో పడుతుంది. టుస్కావాన్ తండ్రి వారి ప్రేమను నిరాకరించడంతో ఆమె సరస్సులో దూకి ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి ఆమె ఆత్మ ఈ సరస్సులో ఉందని, ఈ సరస్సులోకి వచ్చే పురుషుల్ని బలికొంటూ ఉందని లాంగ్ ఐలాండ్ జనాలు చెప్పుకుంటున్నారు. గడిచిన శతాబ్దంలో ఈ సరస్సులో పడి నూట అరవై మంది పైగా యువకులు అంతు చిక్కని పరిస్థితుల్లో మరణించారు. ఈ సరస్సులో దెయ్యం ఏడాది కనీసం ఒక్క యువకుడినైనా బలికొంటుందని ఇక్కడ జనాల నమ్మకం. ఈ సరస్సు తీరంలో డెబ్బై నాలుగు సంవత్సరాలు అయిన డేవిడ్ ఇగ్నేర్ దాదాపు ముప్పై ఏళ్ల పాటు లైఫ్ గార్డెన్గా పనిచేశారు. తను పనిచేసిన కాలంలో ఈ సరస్సులో పడి ముప్పై మంది పైగా మరణించారని చెప్తున్నాడు. వారందరూ యువకులేనని అతడు చెప్తున్నాడు. స్థానికుల నమ్మకాలు, భయాలకు తోడు ఈ సరస్సులో పెద్ద సంఖ్యలో మరణాలు సంభవించడంతో ఇక్కడ జనాలు సరస్సులో పడి ఆత్మహత్య చేసుకునే యువరానికి ఒక్క పెద్ద విగ్రహం కట్టి ఇక్కడ పెట్టారు. అదే కాకుండా అమెరికా పర్యాటక శాఖ ఇక్కడ ఈ గాథను వివరిస్తూ పెద్ద పెద్ద హెచ్చరిక బోర్డులు కూడా జారీ చేసింది. ఇదండి అసలైన కథ. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా ఆ యువరాన్ని ఆ సరస్సులో ఉండి వీళ్ళందరినీ బలికొంటుందా అన్న అభిప్రాయం ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Please like, share and subscribe.